సభకు నమస్కారం. ముందుగా I wish you all a very happy and prosperous new year. మరి ఈనాటి స్థాయి సంఘ సమావేశానికి విచ్చేసుకున్నటువంటి సిఇఓ గారికి, అలాగే నా తోటి సహచరులైనటువంటి జడ్పీటీసీ సభ్యులకు, మరి అలాగే అధికారులకి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఫస్ట్ పంచాయతీరాజ్ ఫస్ట్
లోడింగ్, అన్లోడింగ్, ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వగలం ఒకటి. రెండోది ఏంటంటే ఈ జంగిల్ డొమ్మ పీడీ గారి సబ్జెక్ట్, అది కూడా ఏంటంటే ఆ ప్యాకేజీని బట్టి ఇవ్వగలం సార్. డెబ్బై రెండు పాయింట్ ఏడు కిలోమీటర్ల పొడవు అవి కంప్లీట్ అయిపోయాయి. పిఎంజే బ్యాచ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కింద పదకొండు పనులు శాంక్షన్ అయ్యాయి. దానిలో రెండు ప్రారంభించబడి వివిధ దశల్లో ఉన్నాయి. మిగతా తొమ్మిది పనులు టెండర్లు. అందులో ఏడింటికి టెండర్స్ కూడా అయిపోయినాయి. అవి కూడా బ్రిడ్జెస్, తొమ్మిది కూడా బ్రిడ్జెస్. ఆల్రెడీ ఆరింటికి బ్రిడ్జెస్ టెండర్లు అయిపోయి ఎవాల్యుయేషన్ స్టేజ్లో ఉన్నాయి. రెండు బ్రిడ్జెస్ టెండర్ నిన్నటితో లాస్ట్ డేట్ అయింది. ఒక బ్రిడ్జ్కి ఇంకా టెండర్ రాలేదు. పిఎం జన్మన్ కింద తొమ్మిది పనులు అనమాట. పదిహేడు పాయింట్ ఐదు ఎనిమిది కిలోమీటర్ పనులు పద్నాలుగు కోట్ల అంచనాలతో కాబట్టి అనమాట పైకి వచ్చింది. అప్రోచ్ రోడ్ అయ్యింది. వర్క్స్ లో ఏంటంటే ఆ వర్క్స్ అంతా ఆన్లైన్ అండి. ఆన్లైన్ ఈఎం బుక్, ఈఎం బుక్ లో అక్కడ రిజిస్టర్ చేయాలని వెంటనే తీసుకోవట్లేదు. అంటే లక్ష రూపాయలు పైగానే జిఎస్టీ నెంబర్ అడుగుతుంది అది. కాబట్టి మనకి ఎన్ఆర్జీఎస్ వర్క్ సంబంధించి జిఎస్టీ ఉండాల్సిన పనే లేదండి. జిఎస్టీ కంపల్సరీగా ఎంతో.
ఎన్ఆర్ అలాగే మీరు ఇక్కడ చెప్తున్నారు కానీ కొంతమంది ఎంపీడీఓలు అది లేదు అనేసి అంటున్నారు. వాటికి పూర్తి క్లారిటీ మీరు జిఎస్టీ ఎన్ఆర్జీసీ మీద క్లారిటీ పూర్తిగా అవగాహన కొంతమందికి లేకపోవడం వల్ల కొందరు దాన్ని ఏమో తీ జిఎస్టీ ఉందని కొందరు, లేదని కొందరు. మీరు ఎంపీడీఓలకు వాళ్ళకి తెలియజేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
అలాగే సార్, ఎంపీడీ వాళ్ళతో నేను డొమా ఫైనాన్స్ మేనేజర్ మేడం గారు ఇద్దరు కంబైన్డ్గా గూగుల్ మీట్ పెట్టాం సార్. దీని మీద క్లారిటీ ఇచ్చాం సార్, ఎలా చేయాలి.
మేడం గారు కూడా మరి దానికి సర్క్యులర్ ఇచ్చి సర్క్యులర్ ద్వారా అందరికీ ఇది రెండు లక్షల యాభై వేలు లోపు ఎన్ఆర్జీఎస్ మనకి ఎటువంటి జిఎస్టీ లేదన్నట్టు ఇస్తే దానికి మినహాయింపు ఇచ్చినట్టు
ఎన్ఆర్జీఎస్ అంటే అంతేకాదు సార్, నాకు కూడా జిఎస్టీ నెంబర్ అడుగుతున్నాను సార్. సిస్టంలో అలా ఉంది.
అవును, మరి దానికి
సాఫ్ట్వేర్లో, నిధి సాఫ్ట్వేర్లో జిఎస్టీ నెంబర్ తీసుకోకపోతే రిజిస్ట్రేషన్ ముందుకు వెళ్తుంది అని పేమెంట్ ఇవ్వాలంటే రావట్లేదు. కాబట్టి మేము లోకల్ ఫండ్స్ నుండి మేము గ్రాంట్ చేసుకుంటామని మీరు తీర్మానం కింద ఒకటి ఇస్తే మేము పైకి పంపించగలం.
ఓకే, అలాగే మండల తీర్మానం చేస్తాం, అలాగే జిల్లా పరిషత్ తీర్మానం.
బిల్స్ అన్ని కూడా పెండింగ్ ఉన్నాయి. కొంత రిలీజ్ అయ్యే ట్వెల్వ్ హండ్రెడ్ వర్క్స్ వరకు అని అన్నారు కదా, అదేంటి అయిపోయింది? అండ్ ఐడియా ఉందా అవి?
బిల్డింగ్స్ ఒకటి ఆరు కంటే ముందుగా రికార్డ్ చేసి కంప్లీట్ అయిపోయిన బిల్డింగ్స్ కానీ ఇప్పుడు బిల్స్ అప్లోడ్ చేస్తాం, బిల్స్ వచ్చేస్తున్నాయి మేడం, దానికి ఏం లేదు. తర్వాత మనకేంటంటే పాత రోజుల్లో అంటే మైక్లో నాకు రాదు అప్పుడు.
మనం గవర్నమెంట్ ఇస్తుంది ఎంత, వాళ్ళకి కొత్త ఉంది ఎంత అని చెప్పాను సార్. ట్రాన్స్పోర్ట్ అక్కడ రావడానికి లోడింగ్ అన్లోడింగ్ ఛార్జెస్ చెప్పాను సార్. కానీ మన ట్రాన్స్పోర్ట్ ఏం చేస్తున్నాడంటే ఎక్కడికైనా వెయ్యికో పన్నెండు వందలకి వేస్తున్నాడు, కానీ దీంతో సంబంధం లేకుండా ఇస్తున్నాడు. ట్రాక్టర్తో శాండ్ వేసి.
ఛార్జెస్ ఫ్రీ చేసాం. సీనరేజ్ ఛార్జెస్ మీద వసూలు చేసే వ్యాట్ ట్యాక్స్లు ఫ్రీ చేసాం. మైన్స్ యాక్ట్ ప్రకారం వసూలు చేసేటటువంటి merit and D M F, district mineral fund ఎంతైతే పర్సంటేజ్ ఉంటుందో దాన్ని ఫ్రీ చేసాం. అంటే సీనరేజ్ ఛార్జెస్ ఉండదు, దానిపైన విధించేటటువంటి ట్యాక్స్ వ్యాట్ ట్యాక్స్ ఉండదు. వ్యాట్ అంటే C S T or G S T, whatever it is. Merit merit ఉండదు, డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్. అట్లాగే ఐదవది టీడీఎస్, టీడీఎస్ ఉండదు. ఈ ఐదు కాంపోనెంట్లు మైనింగ్ యాక్టివిటీలో ఈవెన్ ఒక రాయి తీసుకున్నా, ఒక గ్రానైట్ చేసినా, ఇంకోటి చేసినా ఈ ఐదు కాంపోనెంట్స్ ఉంటాయి. ఆ తవ్విన ఇసుక లోడ్ చేయాలి. అది రీచ్ పాయింట్ నుంచి మళ్ళీ పై వరకు తీసుకొచ్చేటటువంటిది మెయింటెనెన్స్ ఆఫ్ ర్యాంప్ కావచ్చు. అక్కడ నుంచి రీచ్ పాయింట్ నుంచి ఒడ్డు పైకి వచ్చేదానికి అక్కడ నుంచి అక్కడి వరకు ఈడు ఉంటుంది.
కొన్ని దగ్గర మరి వేసిన
చిన్నపిల్లలు ఇరవై సంవత్సరాల క్రితం చేశాం, ఇరవై సంవత్సరాల క్రితం ఆ రోజు సిమెంట్ రోడ్లు వేసాం. ఇరవై సంవత్సరాల కాలంలో పోయి ఏమైనా
మేము వేసిన కూడా వేసిన.
ఏమో ప్రపోజల్స్ అడిగారు కానీ అన్నిటికి ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి తారు రోడ్లు రెన్యూల్ చేయడానికి మళ్ళా.
ఆ రోడ్డుకి ఇవ్వచ్చా?
అంత డబ్బులు
లేదు సార్.
సార్, మనకి జిల్లా పరిషత్ ల్యాక్స్ సార్. అది మనకి శాంక్షన్, ఇండస్ట్రియల్ శాంక్షన్ ఇచ్చే అధికారం మనకు పది లక్షలుగా ఉంది.
కలెక్టర్ గారికి యాభై లక్షలు యాభై లక్షలు ఉంది కదా కలెక్టర్
యాభై లక్షల వరకు ఉంటే గవర్నమెంట్. అంటే యాక్చువల్గా ఏంటంటే స్కీమ్స్ మెయింటెనెన్స్ కోసం క్రోర్స్ ఆఫ్ రూపీస్ అన్నారు కానీ but ratification needed by the government sir.
ఇచ్చారా వాళ్ళకి? కాదు, చేయమంటే కాదు కదా, ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వాలి కదా.
సార్, గౌరవ చైర్పర్సన్ గారు, ఆ, గౌరవ శాసనసభ్యులు ఆమదాలవలస సార్, గౌరవ శాసనసభ్యులు నరసన్నపేట వారు, గౌరవ స్టాండింగ్ కమిటీ సభ్యులు, అధికారులందరికీ నమస్కారం sir. Regarding R W S, actually వాళ్ళు ఇనీషియల్గాను ఈ నాలుగు వందల రెండు వర్కులకి ముప్పై ఏడు కోట్లు తీసుకున్నారు. ఎప్పుడైతే ఈ వన్ ల్యాక్ బాల్ ఉందో ఎస్టిమేట్స్ మీద, ఆ, ఒక ఫీజిబుల్ వర్క్స్ నలభై ఏడు వర్క్స్ నలభై తొమ్మిది కోట్లు నలభై తొమ్మిది లక్షలకే తీసుకున్నారు. మిగతావన్నీ ఇగ్నోర్ చేశారు. ఆ అమౌంట్ పిఆర్ వాళ్ళు C C drones roads cum drains ఏవైతే ఉన్నాయో ఐడెంటిఫై చేసుకోమన్నారు కలెక్టర్ గారు.
అంటే మనిషి రైట్.
అందులో పదకొండు లక్షలు ఇప్పుడు దాని ఎక్స్పెండిచర్ ఇన్కర్ చేశారు. After is forty nine lakhs.
Okay.
Sir, మన జిల్లాలో two twenty K V one thirty K V sub స్టేషన్లు రెండు ఉన్నాయి సార్.
అది మీదా అదా?
కానీ ఫీడింగ్ మాకు వస్తుంది సార్. సప్లై మెయింటెనెన్స్ వాళ్ళు చేస్తారు సార్, సప్లై మనకు వస్తుంది sir. One thirty K V thirty three K V ఏడు ఉన్నాయి sir. Thirty three eleven K V తొంభై నాలుగు ఉన్నాయి sir. Fifty three K V thirty three K V thirty sub station ఏడు ఉన్నాయి సార్.
ఇంకోటి చెప్పమ్మా, సబ్స్టేషన్స్ లే
Sir sir one thirty two K V thirty three K V sub.
one thirty by thirty three K V substations లేనటువంటి నియోజకవర్గాలు ఏవి?
శ్రీకాకుళం శ్రీకాకుళంకే లేదు సార్. ఆమదాలవలస కూడా లేదు సార్.
నర్సన్నపేటకు ఉందా?
నర్సంపేటకి ఉంది సార్.
ఎక్కడుంది?
నర్సం టెక్కల్లో ఉంది సార్.
టెక్కల్లో ఉందా? ఎక్కడుంది?
టెక్కల్లో ఫస్ట్ సబ్స్టేషన్ రా రాగవలసి సార్.